Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
వెలిగొండ ప్రాజెక్టు పూర్తి కాకపోవటానికి పాలకుల వైఫల్యే కారణమని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు విమర్శించారు. గురువారం ఆయన కనిగిరిలో జరిగిన వెలిగొండ జలసాధన సదస్సులో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముందుగా కనిగిరి పట్టణంలో సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పునర్నిర్మాణం జరిగిన సుందరయ్య భవన్ను రాఘవులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వెలిగొండ ప్రాజెక్టు పూర్తి కావాలంటే నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం వచ్చే బడ్జెట్లో కేటాయించాలని డిమాండ్ చేశారు. వెనుకబడిన ప్రాంతం ప్రకాశం జిల్లాపై పాలకుల నిర్లక్ష్యం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మాబు, జిల్లా కార్యవర్గ సభ్యులు ఎస్కే హనీఫ్, జీవి కొండారెడ్డి, కంకణాల ఆంజనేయులు, సిపిఎం నాయకులు సోమయ్య, ఓస వెంకటేశ్వర్లు, బిసి కేశవరావు, బడిగ వెంకటేశ్వర్లు, రాయల మాలకొండయ్య, పిల్లి తిప్పారెడ్డి, మేగడి వెంకటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.